నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అక్షయ తృతీయ నాడు ఒక పని చేస్తే అప్పుల పాలవుతారంట. మరి ఆ పని ఏంటో తెలుసుకుందామా? అక్షయ తృతీయ నాడు చాలామంది బంగారం కొనుక్కోవడమో లేదా ఏదైనా వస్తువులు కొనుక్కోవడం చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల లాభం ఎంత అన్నది పక్కన పెడితే నష్టం ఏమి ఉండదు. కానీ ఆ రోజు ఏం చేస్తే అది శాశ్వతంగా ఉంటుందని అలా విలువైన వస్తువులు అనగా బంగారం కొనుక్కుంటూ ఉంటారు. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు అలా కొనుక్కోవడం చెయ్యొచ్చు. కానీ అక్షయ తృతీయ నాడు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఒక్క పని చేయకూడదు. అదేంటంటే అప్పు చేయకూడదు. చాలామంది అప్పు చేసి బంగారం కొంటూ ఉంటారు. దానివల్ల లేని దరిద్రం పట్టుకుంటుంది. ఆ రోజు ఏం చేస్తే అది శాశ్వతంగా ఉంటుంది కనుక అప్పు చేస్తే అప్పుల పాలు అవుతూనే ఉంటారు. అందుకని అప్పు చేసి మాత్రం ఏం కొనుక్కోకండి. అక్షయ తృతీయ నాడే కృతయుగం ప్రారంభమైందని శ్రీహరి పరశురాముడిగా అవతరించింది ఈ రోజునే కాబట్టి ఏ పని చేపట్టినా అది అక్షయంగా మిగిలిపోతుందనేది భారతీయులు, ముఖ్యంగా హిందువుల నమ్మకం. ఆ రోజు చేసిన పుణ్యాలు, పూజలు, ధార్మిక కార్యక్రమాల ఫలితం, దానాలు ఎన్ని జన్మలెత్తినా అలాగే ఉంటుందని పురాణాలు పేర్కొంటున్నాయి. కాబట్టి వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయను పండగలా జరుపుకుంటారని పండితులు అంటున్నారు. ఈ రోజున పూజలు, జపాలు, దానం చేయాలి. అలాగే ముఖ్యంగా మంచినీటిని దానం చేయాలని అంటున్నాయి. అలాగే శనగలు, గోధుమలు వంటి ఆహార ధాన్యాలను దానంగా ఇవ్వాలని చెప్తున్నారు. ఈ విధంగా చేయడం వలన ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మలోనూ మంచినీటికి, ఆహారానికి ఎలా అంటే కొరత ఉండదట. రానున్న జన్మలు ఎలాంటివైనా మంచినీటి కోసం, ఆహారం కోసం వెతుక్కోవాల్సిన అవసరం రాదని స్పష్టం చేస్తున్నాయి. అందువల్ల అక్షయ తృతీయ రోజున మంచినీటిని, ఆహార ధాన్యాలను దానం చేయడం మర్చిపోకండి.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.